Robo News కి స్వాగతం.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పించిన ఎమ్మెల్సీ దండే విఠల్. తనదైన సరళీకృత ఆర్థిక విధానాలతో దేశ ఆర్థిక వ్యవస్థను మలుపు తిప్పిన గొప్ప ఆర్థికవేత్త, ఆధునిక భారతదేశ రూపకర్త మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణం యావత్ దేశానికి తీరని లోటని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండే విఠల్ అన్నారు. నేడు కాగజ్ నగర్లోని ఎమ్మెల్సీ నివాసంలో మాజీ ప్రధాని గారికి నివాళులు అర్పించారు. వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆశించారు. ఆనాడు మన్మోహన్ సింగ్ గారు హయంలో తెలంగాణ రాష్ట్ర కల సాకారం అయింది అన్నారు. మన్మోహన్ సింగ్ గారికి నివాళులర్పించిన విశ్రాంతుద్యోగులు. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించిన సందర్భాన్ని పురస్కరించుకుని విశ్రాంత ఉద్యోగుల సంఘం భవనంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వారి అకాల మరణానికి ఒక నిమిషం మౌనం పాటించినారు. ఈ సందర్భంగా విశ్రాంత ఉద్యోగులు మాట్లాడుతూ, దేశము ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కేంద్ర ఆర్థిక మంత్రిగా చక్కదిద్దడం, ప్రధానిగా ఉన్నప్పుడు ఆధార్, మహిళ రిజర్వేషన్ను, వ్యాట్ను ప్రవేశపెట్టడం, తొలి మహిళ రాష్ట్రపతిగా ప్రతిభాపాటిల్ పీఠం ఎక్కడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. తెలంగాణ ఏర్పాటుకు వారు చేసిన కృషి చాలా గొప్పదని, ఆర్థిక సంస్కర్తగా అనేక పదవులు నిర్వహించారని పేర్కొన్నారు. ఇట్టి సమావేశంలో జయదేవ అబ్రహం అధ్యక్షత వహించగా కార్యదర్శి శివప్రసాద్ నాయర్, ASR Murthy, B Narsaiah, Sunil, K Purushottam, Ankaiah, V Ramaiah, Satyanarayana, U Narayana, Chinnaiah, Rajendra Prasad, Vistaru, Shankar తదితరులు పాల్గొన్నారు. మోసం కొమురం భీం విగ్రహ ఆవిష్కరణకు హాజరైన ఆత్రం సుగుణక్క. ఇంద్రవెల్లి. ఆదివాసీలకు ఆత్మగౌరవం, అస్తిత్వాన్ని కల్పించిన పోరాట యోధుడు కొమురం భీం అని కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణక్క అన్నారు. శుక్రవారం ఇంద్రవెల్లి మండలం ధానోరా బి గ్రామంలో ఆదివాసీ బిర్ద్ గోండ్ యూత్ అసోసియేషన్ గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొమురం భీం విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరైన సుగుణక్క కొమురం భీం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ, కొమురం భీం లేకపోతే మన ఉనికి ఉండేది కాదన్నారు. కొమురం భీం పోరాటంతోనే హక్కులు సాధించబడ్డాయన్నారు. ఆయన పోరాట స్ఫూర్తితో సాగిన ఉద్యమం వల్ల తెలంగాణ రాష్ట్రం సిద్ధించిదన్నారు. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా గెరిల్లా పోరాటం చేసిన గొప్ప యోధుడు కొమరం భీం అని, అడవిని జీవనోపాధిగా చేసుకున్న కొమురం భీం నిజాంలను ఎదురించాడని అన్నారు. నిజాం సైనికులకు వ్యతిరేకంగా ఆయుధాలతో పోరాటం చేశాడని, పశువుల కాపర్లపై విధించిన సుంకానికి వ్యతిరేకంగా ఉద్యమించాడని, జల్ జంగీల్ జమీన్ అనే నినాదంతో ఉద్యమించి వీరమరణం పొందాడని కొనియాడారు. ఆయన ఆశయాల సాధన కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కొమురం భీం కార్యనిర్వహణ కమిటీ అధ్యక్షుడు కాట్లే పృథ్వీరాజ్, మేస్రం మారుతి పటేల్, ప్రధాన కార్యదర్శి మేస్రం జయరాం, మహాజన్ భీమ్రావు తదితరులు పాల్గొన్నారు.